కాంగ్రెస్ లేకుండా చేయడానికి kcr కంకణం కట్టుకున్నారని అన్నారు Vijaya Shanti. గెలుపు ఓటములు తనకు మామూలే అన్నారు. గెలిచినా ఓడినా మెదక్ తన సొంత ఇంటి లాంటిదన్నారు. కాంగ్రెస్ నుంచి ఎవరు బయటకు వెళ్లినా నష్టమేం లేదన్నారు Vijaya Shanti.
16 సీట్లు 16 సీట్లు 16 సీట్లు అంటాం, ఇవ్వు ఇవ్వు అంటాం. ఈయనకి kcr ఏంటి తెలుసా? ప్రతి ఎన్నికల ముందు ఒక రాగం తీస్తాడు. అది రాగం కాదు, ఆయనకు ఒక రోగం. 2014లో నేను ముఖ్యమంత్రి అవుతా, పాపం మీరు అమాయకులు చేశారు, అయిపోయింది. 2018 నేను ముఖ్యమంత్రి అవుతా అన్నారు, చేశారు, అయ్యింది. ఇప్పుడు 2019 పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆయన ఏమంటున్నాడు? కొత్త రాగం ఎత్తుకున్నాడు. నాకు 16 సీట్లు ఇవ్వండి, నేను ప్రధానమంత్రి అవుతాను అంటున్నాడు. సినిమాలో ఎలా ఉందంటే బ్రహ్మానంద ఆలీ కామెడీ చూసినట్టు ఉంది నాకు. ఈయన 16 సీట్లు పెట్టుకుని ప్రైమ్ మినిస్టర్ అవుతాడా అని నేను అడుగుతున్నాను. నేను దిమాగ్ ఉందా?